ఇట్లు జరాసంధుండు పెరుగుచున్న కొండొక కాలంబునకు ఒక్కనాడు చండకౌశికుండు అందులకు వచ్చిన అతి ముదంబుతో పుత్ర కళత్ర మిత్ర భృత్య అమాత్య సహితుండై బృహద్రథుండు ఎదురుపోయి అమ్మునీంద్రునకు నమస్కరించి తోడ్కొని వచ్చి ఉచితాసనంబునను నిచి అడుగులు కడిగి అర్ఘ్యపాద్యాది విధులను పూజించి తన రాజ్యంబుతోడ సర్వస్వంబును నివేదించి కొడుకున్ చూపినన్ చూచి సంతసిల్లి మునివరుండిట్లనియే. జరయను రాక్షసి నీకున్ కరముపకారంబు చేసే ఘనముగ దీనిన్ ధరణీశయే నిరింగితి నిరుపమ నిరతిశయ యోగ నిష్ఠిత బుద్ధిన్. ఇక్కుమారుండు కుమారుణంత్య శక్తి సంపన్నుండయి త్రిపురాంతకు అంతకహరున్ పరమేశ్వరున్ తనకు సన్నిహితుంజేయు ఎంత బలవంతులయ్యును వైరివీరుడు వీనిందాకి అగ్నిదాకిన శలభంబులుంబోలి అడంగుదురు. గరుడుని గతి అన్య విహగంబులు అనుగమింపనోపని ఎట్లు మానవులు వీని వీర్యంబును అనుగమింపనోపరు. తేజస్సులలోన ఆదిత్యుండు వెలుంగునట్లు వీడు మూర్ధాభిషిక్తులలోన మిగిలి వెలుంగు. నదీరయంబులు మహాపర్వతంబుల భేదింపనోపనియట్లు దివ్యాస్త్రంబులు వీని దేహంబు భేదింపనోపవు. సముద్రంబు మహానదులం చేకొనున్నట్లు వీడు పరమహీపతుల సంపదలు చేకొను అని జరాసంధు సామర్థ్యంబు చెప్పి చండకౌశికుండరిగిన తనయుని అభినవయౌవను అనుపమునభిషిక్తు చేసి అవనీభరమాతని పూంచి సభార్యుండయి అనగా తపోవనమునకు బృహద్రథుడరిగన్. ఆ జరాసంధుండును ఆయుధ నిహతులుగాని హంస డిభకులు తనకు సహాయులుగా అపరాజితంబైన పరాక్రమంబునన్ పరచక్రపతుల భంజించుచు అయన విహీనుడవు సవితృనట్లు విఖండిత పక్షతిద్వయుండైన ఖగేంద్రునట్లు మరి హంసుడు నాడిభకుండు అంతకక్షయగతులైన ఇప్పుడు గతగర్వమునన్ మగధేశ్వరుండు నిశ్చయమతినున్నవాడు నిజ సంశయ కాల విశంకితాత్ముడై.
అమ్మగధేషు ఉగ్రబలు ఆయుధ యుద్ధమునన్ జయింపగాన్ ఇమ్మహినోపరెవ్వరు ఉమేశ్వరుడు అట్టి వరమ్ము వానికి నిమ్మిన ఇచ్చే. కావున వినీతుడు వాయుసుతుండు మల్ల యుద్ధమ్ముననోర్చునాతని ఉదగ్ర మహాభుజ శక్తి ఏర్పడన్. బలిమిమెయిన్ పార్థురక్షాబలమును పవనసుతు బాహుబలమును నా నిర్మల నీతి బలము నీకుంగలుగా అసాధ్యంబుగలదే కౌరవనాథ. తడయక ఏగి నీతి బలదర్పములొప్పగ వానిడాసి కవ్వడియును నేను భీముడు అవశ్యము పోర బృహద్రథాత్మజున్ కడిదిరిపుం జయింతుము జగన్నుత నన్నెదనమ్ముదేని ఇల్లడయుడు భీమునర్జును అలంఘ్య బలాఢ్యుల నా వశంపునన్ అని నిశ్చయించి పలికిన నారాయణుని విజయశ్రీ విభాసితముఖులైన భీమార్జునులను చూచి సంతుష్టాంతరంగుండయి ధర్మతనయుండిట్లనియే. ప్రియహిత సత్యవాక్య హరిభీషణ కృష్ణ భవన్నియోగ సంశ్రయమున ఉన్న మాకు అధిక శత్రుజయంబగుటేమి పెద్ద నిశ్చయముగనింక మోక్షితుల సర్వమహీషులు ఇమ్మహాద్వర క్రియయును సిద్ధి పొందె నయకిల్బిష కీర్తి వెలుంగుచుండగం. ధరణీధర సర్వగుణాకర కరుణానిరత సర్వకార్యైకధురంధర నినుబడసిన మాకును హరివిక్రమ పడయరానియవియుంగలవే అని సంతసిల్లి మరియు ఆత్మగతంబున నయనములు నాకు పవనతనయ విజయులు మనము కమలనాథుడు వీరిన్ ప్రియహితుల బాసి నిమిషం వైనను ఎట్లుండనేర్తు అవిచేష్టుడనై అయినను నా హృదయంబు కరంబు హృద్యంబగుచున్నయది కృష్ణార్జునులన్ తలంచిన వారికి శ్రీ విజయంబులగుననిన అమ్మహాత్ముల తనకు సహాయులుగా బడసిన భీమసేనునకు శ్రీ విజయంబులగుట ఏమి సందేహంబని నిశ్చయించి మీకు కార్యసిద్ధి అయ్యడుము అరుగుండని పంచిన. ఘోర రిపుదంపనరిగెడు వీరుల వార్ష్ణేయ పాండవేయుల సింహాకారుల చూచి మనంబున ధీరుడు ముదమందే అయ్యుధిష్ఠిరుడంతన్.